ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చకుండా వాళ్ళ ఆర్యవేస కార్పొరేషన్ ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఎంతో మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం పెట్టి మరి ఇవాళ అనేక రకాలుగా ట్యాక్స్లు మోపి చిన్న చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్స్ లేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు కాబట్టి రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వరల రామయ్య గారికి వెనుగళ్ళ రాము గారికి మరి మా కొనగల నారాయణరావు గారికి కొల్లు రావేంద్ర గారికి కడుక్కో ధన్యవాదాలు మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత రా కథలు రాని జండాలని రూపాలని అధ్యక్ష వచ్చినప్పుడు రా కదలి రా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రీతం నేత తెలుగుదేశం పార్టీ పాట తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదికపైకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలలో అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అరాచక పరిశాలకు స్వచ్ఛ కోసం ఈ అరాచక పరిశాలలో రాష్ట్రం నుంచి పరిమి కొట్టడం కోసం ఈ అవినీతి జగన్మోహన్ రెడ్డిని కద్దు చెప్పడం కోసం

విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం पुष्प ने नाराम गठन करतो मी अंदर मी सीटला ಕೂತೊಂಡೆ ಸರ್ अध्यक्ष ಅವರೇನಕ ನೀವು ಮಿರ اندر ರండి ಜೋಹರ್ ಎನ್ ಟಿ ಆರ್ ಚಂದ್ರబాబు గారి నాయಕತ್ವ ಚಂದ್ರబాబు గారి నాయಕತ್ವ ದಯಸಿಸಿ ನೀನು ನೀನೇ ಆಸನದಲ್ಲಿ ಆಸೀನ ಕರ್ತ ಕೂತಿನ ನೀನೇ ಜೋಹರ್ నిలు పరానవ్యాంద్రా రూప చిల్పి చంపంల బాటా లో నిలు పరాని రాస్టా వనా కిర్తి చరిద్రా పూటా లో

మేము ఆసనాల్లో ఆశనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం దయచేసి కూర్చోవాల మా కార్యక్రమం ప్రారంభించుకున్నాం దయచేసి కూర్చోవాలండి ప్లీజ్ దయచేసి అందరు కూర్చోవాలి అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి మీ చేతుల్లో జెండాలు కూడా సౌండ్ పెట్టమా

దయచేసి మీ మీ ఆశలు కూర్చోమ్మా కూర్చోండి అమ్మా వెళ్ళండి మీరు ప్లీజ్ దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్ అమ్మా షఫీ వెళ్ళమ్మా ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి అమ్మా కార్యక్రమం ప్రారంభించుకుందాం మీ మీ సీట్లో కూర్చోవాలండి గాంధీ మీ సీట్లో కూర్చోవాలి కార్యక్రమం ప్రారంభించుకుందాం దయచేసి మేము ఆసనాలు ఆశనాలు కావాల్సిన కోరుతున్నాం మీరు అడ్లేవాల కెమెరాలకు అడ్లేవాలా తమ్ముడు ఒక అల్ల చొక్క వెనకరమ్మా కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు మీ సీట్లోకి వచ్చేయండి సరిగా ఈ షాల్ తమ్ముడు ఎవరు వచ్చామని కూర్చోండి రండి కార్యక్రమం ప్రారంభించుకుందాం కాజా చూడదా బాయి సాప్ పతావుల గారు కార్యక్రమం ప్రారంభించుకోవాలండి సార్ మేము మేము ఈ ఆసనాల్లో ఆశలు కలిసి కోరుతున్నాం అమ్మా మీ మీ సీట్లో కూర్చోండి సార్ రాజుగారు దయచేసి కూర్చో మహిళలు కూర్చోవాలమ్మా సెక్యూరిటీ ప్లీజ్ ఆపండి సార్ కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ కార్యక్రమం ప్రారంభించుకుందాం సార్ హనుమంతరావు కార్యక్రమం ప్రారంభించుకుందాం సెక్యూరిటీ ప్లీజ్ సార్ కూర్చోవాలి మీరందరూ దయచేసి కూర్చోండి సార్ హనుమంతరావు సంతాప తీర్మానం అన్న అందరు కూర్చోండి అన్నా ప్రముఖమైన తీర్మానం ప్రవేశపెడుతున్నా కూర్చోండి అన్నా సార్ కూర్చోండి సార్ ప్లీజ్ ఆ బ్యాగ్ ఎవరు వెనకాల తమ్ముడు మీరు వచ్చేయండి ముఖ్యమైన తీర్మానం ప్రవేశపెడుతున్నాం దయచేసి హనుమంతరావు హనుమంతరావు అన్న అందరు కూర్చో కూర్చోండి సార్ మీరు కూడా జనసేన లీడర్ కూర్చోండి సార్ కార్యక్రమం మీరు పక్క వచ్చేయడమా అమ్మా నాయుడు గారు రెండుసార్లు దయచేసి కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ ప్లీజ్ రాముగారు కార్యక్రమం ప్రారంభించుకుందాం కూర్చోండి అందరు దయచేసి ప్లీజ్ సెటిల్ డౌన్ సెక్యూరిటీ ఆఫీసర్ సెటిల్ డౌన్ మీరు వెనకొచ్చేస్తా మరి ఈ కెమెరా కూడా వెనకరమ్మా ప్లీజ్ వెనక రండి కొంచెం మీ కెమెరా కూడా దయచేసి కొంచెం వెనక రెండు అడుగులు వెనకండి అధ్యక్షుల వారి అనుమతితో ముఖ్యమైన తీర్మానాన్ని ప్రవేశపెడుతూ ఉన్నాం పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తారీఖున ఈ కృష్ణా జిల్లాలో మారుమూల కుగ్రామంలో ఒక ధృవతార ఉదయించింది ఆయనే విశ్వ